Welcome to Maaneti News. నేను మీ ఆసిఫ్ హబీబ్. ఈరోజు మనతో ఉన్నారు శ్రీ యాదగిరి శేఖర్ రావ్ గారు. MLC అభ్యర్థిగా వీళ్ళు స్వతంత్రంగా పోటీ చేస్తున్నారు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి ఈ MLC గ్రాడ్యుయేట్స్ కు. సార్, ఏం సార్ ప్రస్థానం ఈరోజు? నమస్కారం.
నమస్తే అండి మానేటి న్యూస్కు. ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి మీరు నా న్యూస్ రాయడం చాలా సంతోషపడతాను, గర్వపడతాను. చెప్పండి.
ఏం సార్ అసలు ముఖ్య ఉద్దేశం ఈ నిరుద్యోగుల సమస్యల మీద ప్రశ్నిస్తా, సామాన్యుల గలమై వస్తా అని చెప్పి మీరు ఇంత ధైర్యంగా ముందుకు రావడానికి, ఇంత ధైర్యంగా ముందుకు వచ్చి అధికార పార్టీ ఉండగా జాతీయ పార్టీలు రెండు ప్రధానంగా బరిలో ఉండి మీకంటే ఆర్థికంగా కానీ అధికార పరంగా కానీ బలమైన అభ్యర్థులను ఢీకొడతా అన్న ధైర్యము ఏంటి సార్?
నా బలము, నా గలము, నా యొక్క గొంతు ఇలా ప్రైవేటు ఉద్యోగులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఇలా పట్టభద్రులు. ఎందుకంటే అంటే ఎన్నో ఏళ్ళ నుంచి వీళ్ళంతా కూడా నిరీక్షణలో ఉన్నారు. వాళ్ళ పనుల పట్ల కానీ వాళ్ళ సమస్యల పట్ల కానీ ఏ నాయకుడు, ముఖ్యంగా ప్ర ప్రైవేటు ఉద్యోగుల పట్ల ఏ నాయకుడు కూడా ఇప్పటి వరకు స్పందన లేదు. వాళ్ళ విషయాల పట్ల కానీ వాళ్ళ కుటుంబాల పట్ల కానీ, ముఖ్యంగా దేశానికి వీళ్ళు ఆర్థికంగా వెన్నెముక కలిగినటువంటి వ్యక్తులు, ఆర్థిక భారము దేశం పైన పడకుండా చూసుకునే వాళ్ళు. ప్రైవేట్ ఉద్యోగి అంటేనే ఓ మేనేజ్మెంటు వాళ్ళకి ఎంతో కొంత శాలరీ ఇస్తే ఆ చాలి చాలని జీతాలతో వాళ్ళ జీవన వ్యవహారాన్ని నడుపుతున్నట్టు. నేను కూడా ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసిన అనుభవం ఉంది కాబట్టి, అలాగే ఒక ట్రస్మా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రైవేట్ ఉపాధ్యాయులకు ఎంతో కొంత మేలు చేసినటువంటి వాడిని కరోనా సమయంలో. మరి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నా బలము, నా యొక్క బలగం అంతా కూడా వీళ్ళే నన్ను ముందట తోసి ఇలా జీరో బడ్జెట్ మీద నువ్వు ఉండాలని, నీలాంటి నాయకుడు కనుక శాసన మండలి కనుక వెళ్ళినట్లయితే మా ప్రశ్నలు కానీ మా సమస్యలు కానీ, ముఖ్యంగా మా హెల్త్ కార్డు విషయంలో కానీ, మా యొక్క అంటే ఏదైతే ఆరోగ్య బీమాతో పాటు ప్రమాద బీమాతో పాటు ఎంతో కొంత రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, ఎంతో కొంత అంటే పెన్షన్ కానీ నువ్వు తీసుకురాగలుగుతావు అని ఆ శక్తి నీలో ఉంది అని నన్ను ముందుకు తోసారు. వాళ్ళే ఎలా నా అందరు నా వెంబడి ఉండి నన్ను ముందు తీసుకెళ్తా ఉన్నారు, నా గెలుపులో ముఖ్య భాగం పోషిస్తా ఉన్నారు. అందుకే నేను ఉన్నా ఇలా. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది ఉన్నా నన్ను డబ్బు కానీ ప్రభుత్వాలు కానీ ఏమి చేయలేము. నన్ను ఖచ్చితంగా నేను ముందుకెళ్తున్నా. నేను రేపు స్వతంత్ర అభ్యర్థిగా గెలవబోతున్నా. అదే నా ఛాలెంజ్.
ఓకే సార్, దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు కానీ వస్తే కానీ గెలిచే పరిస్థితి ఉండదు సార్. మూడు లక్షల యాభై వేల చిలుకు పై చిలుకు ఓట్లు ఉన్నాయి అనుకుంటున్నారు సార్ దాదాపుగా. దాంట్లో కరీంనగర్ నుండే ఎక్కువ శాతం ఓట్లు ఉండడము మీకు బలం అవుతుందా సార్?
నేను
లేదు అంటే అధికార పార్టీ అభ్యర్థి ఇక్కడ ఉన్న నేనే దాదాపు రెండు లక్షల లక్ష పై చిలుకు ఎన్రోల్మెంట్స్ చేసినామని చెప్పి నరేందర్ రెడ్డి ధీమాగా వ్యక్తం చేస్తున్నాడు. మీరు కూడా కరీంనగర్లో మంచి పేరున్న నాయకునిగా ఉన్నారు.
నేను కరీంనగర్లో మూడు దశాబ్దాల నుంచి తిరుగుతా ఉన్నా. మూడు దశాబ్దాల ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో నేను ఒక ప్రైవేటు పాఠశాల అధ్యక్షుడిగా, సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా, ఇలా రాష్ట్ర అధ్యక్షుడిగా, రాష్ట్ర సెక్రటరీగా రెండు దశాబ్దాల అనుభవం ఉన్నది. ఈ సందర్భంగా నేను తెలియజేసిందంటే ఎంతమంది ఉండని, ఎన్ని ఉండని, నేను ఖచ్చితంగా నాకు అలాంటి ఫీలింగ్స్ అంటే ఆ గెలుస్తా అనే ధీమా కూడా ఉన్నది. నేను అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తిని, అందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తిని. డబ్బులు ప్రధానమైన అంశం కాదు. ఇలా జీరో బడ్జెట్తో ఉన్నాను అంటే అంత ఛాలెంజింగ్ నేను వెళ్తాను కదండి, సమయం వేస్ట్ చేసుకోను కదా. ఇలా నాకు ఆ పొలిటీషియన్ ఆ యొక్క MLC పదవి అనేది ఇంపార్టెన్స్ కాదు నాకు. నేను కేవలం సేవ చేద్దామని, ఒక మార్పు తీసుకొద్దామని, సమాజంలో కొంత చేంజ్ తీసుకొద్దామని నేను ముందుకొచ్చిన. కాబట్టి నాకు వాళ్ళందరూ కూడా సహాయ సహకారం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను సేవకు వచ్చినోడిని, పనికి వచ్చినోడిని, నేను MLC పదవి అని కాదు. నా డెబ్బై రెండు నెలల జీతం కూడా, అంటే ఏదైతే ఆరు సంవత్సరాల జీతం కూడా నేను మొత్తం ప్రతి మండలానికి ఏదో ఒక సందర్భంలో ఖర్చు పెడతా అని చెప్తా ఉన్నా. మరి అలాంటప్పుడు జీతం గురించి రానోడిని, నా పొజిషన్ గురించి రానోడిని, MLC పదవి గురించి రానోడిని, కేవలం శాసన మండలిలో అడుగుపెట్టడానికే, ఆ పదవిని శాసన మండలిలో అడుగుపెట్టి వీళ్ళందరి పట్ల, వీళ్ళ యోగక్షేమాల పట్ల, వీళ్ళ యొక్క ఇబ్బందుల పట్ల, వీళ్ళ సమస్యల పట్ల గొంతునైతా, గొంతునై ప్రశ్నించి, ప్రశ్నించే గలాన్నై, ప్రశ్నించే గొంతునై పట్టం కట్టుమనే ఇలా అడుగుతా ఉన్నా.
భరోసా
దాని కొరకే నేను శాసన మండలికి పోతా అంటున్నా. వాళ్ళ ఈ సమస్యల పట్ల ఏ రోజు ఏ నాయకుడు ఇప్పటి వరకు సరి అయిన స్పందన లేదు. వీళ్ళు దేశానికి ఆర్థిక భారం కానటువంటి ప్రైవేట్ ఉద్యోగులు అండి. ఇలా ఇలా ఉద్యోగ సంఘాలు కూడా, ఉద్యోగులు కూడా పాపం వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇలా నిరుద్యోగులు కూడా ఎన్నో ప్రామిసులు చేశారు నిరుద్యోగులకు. అలాగే అనేక మంది జాబ్ కార్డ్ అన్నారు. అంటే రకరకాల ఇబ్బందులతో సతమతమవుతున్న, గురవుతున్న ఎవరైతున్నారో ఆ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ ఎవరైతున్నారో వాళ్ళందరి పట్ల, వాళ్ళ యోగక్షేమాల పట్ల యాదగిరి శేఖర్ రావు అంటాడు, భరోసా ఇస్తున్నాడు, కొట్లాడుతున్నాడు, పోరాడుతున్నాడు. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలో అన్నట్టు ఖచ్చితంగా పోతున్నా, పోరాటం చేస్తున్నా, గెలుస్తున్నా అని ధీమా చెప్తున్నా.
లేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి మీరు కూడా స్థానికులు కాబట్టి మిమ్మల్ని టార్గెట్ చేస్తూ రాజకీయం నడుపుతున్నారు. యాదగిరి శేఖర్ రావును అడ్డుకోవాలా, లేకపోతే కరీంనగర్ నుంచి చాలా ఓట్లు ఈయన డ్యామేజ్ చేసే పరిస్థితి ఉన్నది. ఒక దశలో నా విజయంపై ప్రభావం చూపెట్టగలుగుతారని చెప్పి మీ మీద చాలా కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని చెప్పి బయట టాక్.
ఒక సామాన్యుడి మీద కావచ్చు, ఒక మధ్యతరగతి కుటుంబీకుడు కావచ్చు, బలము బలగమున్న వ్యక్తి పైన ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని కుతంత్రాలు జరిగినా తట్టుకునే శక్తి యాదగిరి శేఖర్ రావుకు ఉంది. ప్రత్యర్థులు చేస్తారు, అంగబలం ఉండొచ్చు, అర్ధబలం ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, పార్టీలు ఉండొచ్చు, ఎన్ని ఉన్నా వనకడు జంకడు, వనకడు జంకడు. ఎట్టి పర్సులో ముందుకెళ్ళిన వ్యక్తి ముందుకెళ్ళిన వ్యక్తి ప్రస్థానాన్ని స్టార్ట్ చేసిన ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇలా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పేరున్నటువంటి వ్యక్తిని, నాకు చాలామంది నా ఫోన్లోనే ఇరవై వేల కాంటాక్ట్స్ ఉన్నాయి నా ఫోన్లోనే. మరి ఇన్ని కాంటాక్ట్స్ ఉన్న నేను నేను ఖచ్చితంగా నేను చాలామందికి అర్ధరాత్రి ఫోన్ ఎత్తినా ఇరవై నాలుగు గంటలు నా ఫోన్ ఆన్లో ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు పిలిస్తే ఉరికిన, పిలిస్తే ఉరికిన, పిలిపే నాకు బంగారం అనుకున్నా, పిలిపే నేను బంగారం అనుకున్నా, సేవ చేయడమే పరమావధి అనుకున్నా. కాబట్టి సేవ కొరకే పుట్టినా సేవ కొరకే చచ్చిపోతా. కాబట్టి ఎల్లవేళలా నిరంతరం సేవ చేసే వ్యక్తి ఎప్పటికి కూడా ఓడిపోడండి, ఓటమి రాదు, గెలుపు బాటలోనే నడుస్తాడు సేవ చేసినాడు. అదే ధైర్యంతో ముందుకెళ్తున్నా, ఖచ్చితంగా పట్టభద్రులంతా నాకు పట్టం కడతారని ఆశిస్తున్నా.
నిరుద్యోగుల గురించి నేను ఒక బలమై నిలుస్తా. నా బలం బలగం నిరుద్యోగులే. విద్యార్థులు, గ్రాడ్యుయేట్సే నాకు ముఖ్యంగా సపోర్ట్ చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో నేను చాలా ముప్పై దశాబ్దాల మూడు దశాబ్దాల నుంచి పనిచేస్తూ వాళ్ళకు సేవలు అందిస్తున్నా. ఇదే నా గెలుపు ధీమా, ఇదే నా విజయానికి రేపు బాటలు వేస్తుంది. ఏ ఏ కుతంత్రం చేసినా కూడా ఒక్క అడుగు కూడా వెనకకు వేసేది లేదు, ముందడుగు వేసినా శాసన మండలిలో అడుగు పెడతా అంటున్నారు. Thank you sir.
Thank you, thank you sir.